గీత కార్మికుల శ్రేయస్సు కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని, మద్యం పాలసీలో పది శాతం అమలు చేసి వారి ఆర్థిక అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. గీత కార్మికులకు మద్యం పాలసీలో పది శాతం కేటాయించడంపై కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ శనివారం కాకినాడ నగర శెట్టి బలిజ మరియు గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ కష్టాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్న వారిలో గౌడలు, గీత కార్మికులు ముందంజలో ఉంటారని, వీరికి ఆర్థికంగా చేయూతనివ్వడం కోసం ప్రత్యేక ఫెడరేషన్ను ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికే చెందుతుందన్నారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కల్లుగీత కార్మికులకు ఆర్థిక చేయూత కోసం టీడీపీ ప్రభుత్వం డెబ్బై కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించిందని, పదిహేను మంది సభ్యులతో గ్రూప్ ఏర్పాటు చేసి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి యాభై శాతం సబ్సిడీతో ముప్పై లక్షల రూపాయల వరకు రుణాలిచ్చి సొంత కాళ్లపై నిలబడేలా చేసిందన్నారు. యాభై సంవత్సరాలు దాటిన గీత కార్మికుడికి రెండు వేల రూపాయలు పెన్షన్ అందించిందని, ప్రతి ఐదేళ్లకొకసారి కల్లు పాలసీని పునరుద్ధరించేలా ఏర్పాటు చేయడంతో రాష్ట్రంలోని ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల గీత కార్మికులకు ఏటా మూడు పాయింట్ నాలుగు మూడు లక్షల కోట్ల రూపాయలు లబ్ధి కలుగుతోందని అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం క్రింద చెరువులు, కాలువ గట్ల మీద తాటి, ఈత చెట్ల పెంపకాన్ని ప్రోత్సహించి ఉపాధి అవకాశాలు మెరుగుపడేలా చేయడం జరిగిందని, ఆదరణ పథకం క్రింద గీత కార్మికులకు ద్విచక్ర వాహనాలతో పాటు చెట్లు ఎక్కడానికి యంత్రాలను అందించడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం గీత కార్మికులను నమ్మించి ద్రోహం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో శెట్టి బలిజ గౌడ నాయకులు పెంకె శ్రీనివాస్ బాబా, చొల్లంగి వీరబాబు, బొమ్మి బాలాజీ, పాలిక నాని, మేడిశెట్టి చిన్ని, శ్వాసంశెట్టి చిట్టప్ప, లూటుకుర్తి మోహన్, నురుకుర్తి సాయి, అనసూరి చిన్న, పాలిక సాయి సూర్య, అనసూరి యేసు, ఏలుకట్ల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొండబాబు నాయకత్వం, కొండబాబు నాయకత్వం, కొండబాబు నాయకత్వం,
కొండబాబు నాయకత్వం, కొండబాబు నాయకత్వం, కొండబాబు నాయకత్వం, కొండబాబు నాయకత్వం,
నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
పెడతా.
అంటే చెట్లు ఎక్కేవాళ్ళు కదా.
చెయ్యండి అబ్బా నాని.
ఎదరికే.
అబ్బాయి ఈయన వచ్చాడు, కనబడతలేదు. ఒకసారి ఆఫ్ చేయండి.
వేసిన వాళ్ళు కనబడతలేదు.
ఆయన నేను రమణ గారు రాలేదు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందు కూటమిగా ఏర్పడి మా కూటమి ప్రభుత్వం వస్తే ఏమేం చేస్తానో వాగ్దానాలు చేశారు. ఒక పక్కన సూపర్ సిక్స్, అదేవిధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏం చేస్తారో చెప్పారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్న బీసీ వర్గాలకి కూడా హామీలు ఇవ్వడం జరిగింది. హామీల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం కూటమి ప్రభుత్వం బీసీలకి నలభై ఏడు వేల కోట్ల బడ్జెట్ కేటాయించిందండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నలభై ఏడు వేల కోట్లు ఎప్పుడు కూడా ఇంత బడ్జెట్ కేటాయించలేదు. నలభై ఏడు వేల కోట్లు కేటాయించి ఇందులో కుల వృత్తుల మీద ఆధారపడి బతికే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఏ విధంగా సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ రోజున కూటమి ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఉన్నారు ఇక్కడ కల్లుగీత కార్మికులు శెట్టిబలిజ గౌడ సోదరులకి ఈరోజు మీ అందరికీ తెలుసు, వాళ్ళ జీవనోపాధి తాడి చెట్లు ఎక్కి కళ్ళు గీసుకుని అమ్ముకునే పరిస్థితి, ఒక సొసైటీలుగా ఏర్పడి జీవిస్తూ ఉన్న సమయం.